గొప్పవాడైన హనుమంతుడు ఎవరు అంటే ఇతడు రాముని బంటు. ఇంత గొప్ప లక్షణాలు ఉన్నటువంటి వాడు ఇలా ఎలా కనిపిస్తున్నాడు అంటే రాముని సేవ చేయటం వల్ల ఎవరైతే భగవత్ కైంకర్యంలో నిమగ్నులై ఉంటారో, భగవంతుణ్ణి అనన్యమైన దీక్షతో చక్కగా సేవిస్తూ ఉంటారో వాళ్ళు పరమాత్మతో సమానమైనటువంటి వారు. వారిలో ఉన్నటువంటి శక్తి లోపలే ఉంటుంది, అవసరమైనప్పుడు పరమాత్మ అంత గొప్పగా వ్యాపిస్తుంది అని చక్కగా ఈ కీర్తనలో వర్ణించి చెబుతూ ఉన్నారు. ఆ హనుమ యొక్క దేహమంతా ఎవరున్నారు? సాకారము చూపినాడిచ్చట హనుమంతుడు, కొంచక సురలు రోమకూపముల విహరించ, ముంచి ధ్రువమండలము మొగమై ఉండ, ఎంచగ లోకములెల్లా ఎడనెడ సందులుగా చెంచుల మెరసినాడిచ్చట హనుమంతుడు. హనుమంతుని యొక్క దేహమంతా రోమములలో కూడా వ్యాపించి ఉన్నవాళ్ళు ఎవరంటే సమస్తమైన దేవతలు. ఎందు ఎందువల్ల ఉన్నారు హనుమ శరీరంలో దేవతలు? మనం కూడా హనుమతో సమానంగా దేవతలకు నిలయమైనటువంటి దేహాన్ని మార్చుకోవచ్చు. ఎప్పుడైతే మన ఆశయం పవిత్రమైనది ఉంటుందో, మన మనస్సు స్వచ్ఛంగా ఉంటుందో, నిష్కల్మషంగా ఉంటుందో, ఆ క్షణంలో దేవతలు మన యందే నిలిచి ఉంటారు ఎల్లప్పుడూ. మనకున్నటువంటి భగవంతుని పట్ల భక్తి అనేటువంటి దీక్ష మనని పరమాత్మతో సమానంగా ఉన్నతంగా తీసుకుని వెడుతుంది. అప్పుడు సూర్యచంద్రులే మనకు అలంకారమైపోతారు. గరిమ రవిచంద్రులు కర్ణకుండలములుగా, ధరణి మేరు కటి తటముగాగా, ఇరువుగా శ్రీ వెంకటేశుని సేవకుడై బెరసనిచ్చటనిదే పెద్ద హనుమంతుడు. ఎంత చక్కటి ఉగ్రమైన రూపం, ఎంత గొప్ప రూపం హనుమది అంటే ఆ రెండు చెవులకు కుండలములుగా ఉన్నది ఎవరంటే సూర్యచంద్రులే. భూమి మేరు పర్వతము ఈ రెండు కూడా ఆ స్వామి యొక్క నడుమ భాగాన ఉన్నాయి. ఎందువల్ల అంటే ఆయన శ్రీ వెంకటేశ్వరుని యొక్క సేవకుడు కాబట్టి. వెంకటేశ్వరుని సేవకుడంటే ఎంత గొప్పవాడు అంటే సూర్యచంద్రుల్ని కూడా చెవులకు కుండలములుగా ధరించగలిగినంత గొప్ప సామర్థ్యం కలిగిన వాడు భగవంతుని యొక్క భక్తుడు. ఇది కేవలం హనుమ గురించి చెప్పిందేనా? ప్రతి భక్తుని యొక్క శక్తి ఇందులో వర్ణింపబడింది. అంత నిష్కల్మషమైన స్వచ్ఛమైన హృదయం అన్నమాచార్యుల వారిది. ఇంకా హనుమకు అదేవిధంగా పరమాత్మకు ఉన్న సంబంధం ఏంటో అన్నమాచార్యుల వారు వర్ణించి చెబుతున్నారు. హరికి లంకిణీ హంతకు అంతరమిట్టున్నది. వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సంబంధము భేదము ఎలా ఉన్నదని వర్ణించి చెబుతున్నారు. విశ్వరూపు చూపినాడు విష్ణువు తొల్లి అట్టే. శ్రీ మహావిష్ణువు విశ్వరూపాన్ని చాలాసార్లు చూపించాడు. కృష్ణావతారంలో చూపించాడు, వామనావతారంలో చూపించాడు, ఎన్నోసార్లు విశ్వరూపాన్ని చూపించినటువంటి వాడు పరమాత్ముడైతే, విశ్వరూపాంజనేయుడు వీడే చూపెను. హనుమంతుడు కూడా అటువంటి విశ్వరూపాన్ని చూపించాడు. పరమాత్మ యొక్క అనుగ్రహ విశేషం చేత రాక్షసులందరినీ కూడా సంహరించేటప్పుడు, తనకు అవరోధాలు ఏర్పడినప్పుడు, సముద్రాన్ని దాటేటప్పుడు తన శరీరాన్ని బాగా పెంచి వాళ్ళందరినీ జయిస్తూ తన యొక్క విశ్వరూపాన్ని చూపించాడు. శాశ్వతుడై ఉన్నవాడు సర్వేశ్వరుడు వీడే, శాశ్వతుడై ఉన్నవాడు జగములోనితడు. పరమాత్మ శాశ్వతంగా ఈ జగత్తునంతా కూడా నిలిచి ఉన్నటువంటి వాడు సర్వేశ్వరుడైతే, మనందరి హృదయాల్లో శాశ్వతంగా నిలిచి ఉన్నటువంటి వాడు హనుమ. ఎన్ని తరాలు గడిచినా, యుగాలు గడిచినప్పటికీ కూడా హనుమ యొక్క గొప్పతనం ఏ నాటికి ఎవరూ మరచిపోలేరు. ప్రాణవాయు సంబంధి పరమాత్ముడు అట్టే ప్రాణవాయుసుతుడు పవనజుడు. మనలో ప్రాణవాయువు ఎవరు అంటే పరమాత్మ. పరమాత్మ ప్రాణవాయువుగా లేకపోతే మనం జీవించలేము. అటువంటి వాయువు యొక్క కుమారునిగా వచ్చినటువంటి వాడే, అంశతో వచ్చినటువంటి వాడే హనుమ. రాణింప రవివంశుడు రామచంద్రుడు తాను నాణెపు రవిసుతుని నమ్మిన ప్రధాని. సూర్యవంశంలో జన్మించినటువంటి వాడు శ్రీరామచంద్రుడు శ్రీ మహావిష్ణువు పరమాత్మ అయితే, ఆ సూర్యుని కుమారుడైనటువంటి సుగ్రీవునకు ప్రధానమంత్రిగా ఉండి సలహాలిచ్చి భగవంతుని పట్ల నమ్మకాన్ని విశ్వాసాన్ని కలిగించి రాముడితో మైత్రిని ఏర్పాటు చేసి చక్కని మార్గాన్ని చూపినటువంటి భక్తాగ్రేసరుడు హనుమ. దేవహితార్థము చేసే త్రివిక్రముడట్టే దేవహితార్థమే జలధి లంఘనుడు. దేవతలకు మేలు చేయటానికి శ్రీ మహావిష్ణువు వామనుడై మూడడుగులతో ముల్లోకాలు వ్యాపిస్తే, హనుమ కూడా దేవహితార్థం కోసమే రాముని కార్యాన్ని చక్కబెట్టడానికి నూరు యోజనాలు దాటి లంకలో ప్రవేశించాడు. ఇది అన్నమాచార్యుల వారి యొక్క రచనలో ఉన్నటువంటి గొప్ప శక్తి. ఓ హనుమ, నీ యొక్క గొప్పతనాన్ని వర్ణించటం నా వల్ల అవుతుందా అని ఎన్నో విధాలుగా అన్నమాచార్యుల వారు హనుమని గురించి వర్ణించి చెబుతూ వారిద్దరి యొక్క గొప్పతనాన్ని కూడా అన్నమాచార్యుల వారి సంకీర్తనల్లో మనం చక్కగా చూసుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ వెడితే గనక అనల్పంగా ఎన్నో గొప్ప గొప్ప విషయాలు మనకి ఈ సంకీర్తనలో కనిపిస్తూ ఉంటాయి. ఈనాడు స్వామివారి సన్నిధిలో ఈ విశేషాలు చెప్పే అవకాశం లభించినందుకు ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.